ఆధ్యాత్మిక సాధన కేవలం ప్రపంచాన్ని ఛేదించిన సన్యాసులకు మాత్రమే పరిమితమనుకుంటున్న తరుణంలో గృహస్థులే కాదు, సాధన చేయాలనుకునే ప్రతి ఒక్కరూ సాధన చేసి తరింపవచ్చని నిరూపించిందని శ్రీరామచంద్ర మిషన్ ప్రాణాహుతి పద్ధతిని పునరుద్ధరించి సామాన్యులు కూడా సహజ మార్గ పద్ధతిని అవలంబింపజేసిన శ్రీ రామచంద్ర మిషన్పై ప్రత్యేక కథనం.
శ్రీ రామచంద్ర మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్కు చెందిన శ్రీ రామచంద్రాజీ. వీరు 22 ఏళ్ల చిన్న వయసులో తన ఆధ్యాత్మిక యాత్రను గురువు చెంత ప్రారంభించారు. వారి గురుదేవుల పేరు కూడా రామచంద్ర కావటం దైవఘటన. వీరి గురువులు షాజహాన్పూర్కు కొద్ది దూరంలో ఉన్న ఫతేగఢ్ పట్టణంలో నివసించేవారు. వారిని లాలాజీ అని అభిమానంగా పిలిచేవారు. శ్రీ రామచంద్రాజీని బాపూజీ అని పిలిచేవారు. తమ గురుదేవుల పవిత్రమైన పేరుతో ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్ కేంద్రంగా శ్రీ రామచంద్ర మిషన్ను 1945లో స్థాపించారు. స్థాపించినప్పుడు అతి సామాన్యంగా మొదలై ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ఈ సహజ మార్గాన్ని అనుసరించే సాధకులు ప్రస్తుతం లక్షల్లో ఉన్నారు. గురుదేవుల బోధన, సుశిక్షితులైన శిక్షకుల ద్వారా ప్రాణాహుతి ప్రక్రియను పునరుద్ధరించి, సంస్కరించి మానవ జన్మ లక్ష్యాన్ని నిశ్చయంగా సాధించే సరళ మార్గంగా రూపొందించి సాధకులకు అందిస్తుంది శ్రీ రామచంద్ర మిషన్. ఇది ఆధ్యాత్మిక చరిత్రలోనే ఆశ్చర్యకరమైన విషయం. భారతదేశ వ్యాప్తంగా 150 రామచంద్ర మిషన్ కేంద్రాలు కమలేష్ పటేల్ దాజీ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ రామచంద్ర మిషన్ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. 1994లో ఒంగోలు కేంద్రంగా మంగమూరు రోడ్లో 3.5 ఎకరాల విశాలవంతమైన ప్రాంగణంలో ప్రారంభమైంది శ్రీ రామచంద్ర మిషన్. ఒంగోలులోని శ్రీ రామచంద్ర మిషన్లోకి అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక పరిమళాలు మనల్ని పెనవేసుకుంటాయి, తెలియని ఆత్మానందానికి గురవుతాయి. ఇక్కడ ఉండే ఆహ్లాదకర వాతావరణం మనల్ని ఆహ్వానిస్తుంది. రణగుణ ధ్వనుల మధ్య నగరంలో ఉన్నామా, నిశ్శబ్దానికి నిలయమైన మునుల ఆశ్రమంలో ఉన్నామా అన్న భావన కలుగుతుంది.
ఆధ్యాత్మికంగా నత్తనడక నడిచి వెనుకబడిన వారిని సైతం ఆధ్యాత్మిక సింహరాజంలా శ్రీ రామచంద్ర మిషన్ మారుస్తుంది అన్నట్లు రెండు సింహాలు మనల్ని స్వాగతిస్తాయి. దానిని దాటుకుని వెళ్ళగానే 2000 మంది ఏకకాలంలో మెడిటేషన్ చేసే హాలు నిశ్శబ్దంగా ఆహ్వానిస్తుంది. ఇక్కడ ఉన్న ఆదిగురువు లాలాజీ, వ్యవస్థాపకులు బాబూజీ, చారీజీ చిత్రపటాలు మనల్ని ఆశీర్వదిస్తున్నట్లు మౌనంగా ఆధ్యాత్మిక పురోభివృద్ధిని, మెడిటేషన్ గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించేందుకు 500 మంది విశాలంగా కూర్చొని వినగలిగే కాన్ఫరెన్స్ హాలును కూడా నిర్మించడం జరిగింది. అక్కడే స్టే చేసే స్త్రీ పురుషుల కోసం బెడ్స్తో కూడిన రెండు వేర్వేరు డార్మెటరీలను కూడా ఇక్కడ చూడొచ్చు. వీటితో పాటు రెండు మినీ మీటింగ్ హాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. మనం అక్కడకు వెళ్ళగానే ఆహ్లాదాన్ని అందించే గార్డెన్ మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ అందిస్తుంది. అక్కడ ఆర్గానిక్ మొక్కలను పెంచడమే కాకుండా వాటి ద్వారా లభ్యమయ్యే కూరగాయలనే శ్రీ రామచంద్ర మిషన్లోని వంటకాలలో వాడటం ఇక్కడి ప్రత్యేకత. సొంత ఇంటిని మరిపిస్తూ ఇక్కడ కార్యకర్తలు చేసి పెట్టే వంట అమ్మ చేతి వంట రుచి చూపిస్తుంది.
ఒంగోలు రామచంద్ర మిషన్లోని మీటింగ్ హాల్, కామన్ కాటేజీలను మనం కూడా ఉపయోగించుకోవాలంటే సాధారణ రుసుం చెల్లించి ఉపయోగించుకోవచ్చు. మంగమూరు రోడ్లో ఉన్న శ్రీ రామచంద్ర మిషన్ని సందర్శించి మనం కూడా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని పొందుదాం రండి. ఒంగోలు కేంద్రంగా జరుగుతున్న కార్యక్రమాలను నిర్వాహకులు పాండురంగయ్య, బ్రహ్మానంద చౌదరి మాటల్లో తెలుసుకుందాం.
ఒంగోలు మంగమూరు రోడ్లో రామచంద్ర మిషన్ ఆధ్యాత్మిక ధ్యాన కేంద్రం ప్రసిద్ధి చెందినటువంటి కేంద్రం. మనం ఇక్కడ అన్ని విషయాలు కనుక పరిశీలన చేసినట్లయితే మెడిటేషన్కి అనుకూలమైనటువంటి ప్రదేశంగా ఒక ప్రశాంతమైన వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. 1999లో దీనికి ఫౌండేషన్ వేయటం జరిగింది. 2004లో దీని మొత్తాన్ని కూడా ఒక రకమైనటువంటి రూపాన్ని తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చి కనుక చూస్తే ఒక ఆశ్రమం ఎలా ఉంటుంది అన్నటువంటి విషయం మనకి ఈ ఆధునిక ప్రపంచంలో ఆశ్రమాలు చూడటం అనేది కష్టం. కానీ ఇక్కడ చూస్తే ఆశ్రమం ఎలా ఉండాలి అన్నటువంటిది కూడా ఇక్కడ తూచా తప్పకుండా పాటిస్తూ ఆ నిర్వాహకులు కూడా అంతే చిత్తశుద్ధితో చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఆశ్రమం రామచంద్ర మిషన్ ఆశ్రమం యొక్క నిర్వహణకు సంబంధించి పాండురంగారావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. పాండురంగారావు చెప్పండి, ముఖ్యంగా రామచంద్ర మిషన్ అంటే రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి, మెడిటేషన్ కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రామచంద్ర మిషన్ అన్నటువంటిది ఏర్పాటు చేయడానికి గల కారణం, దీని ఉద్దేశం, అసలు మోటివేషన్ ఏమిటి?
ఎక్కువ భాగం ప్రాపంచిక వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటారు, చాలా స్ట్రెస్, టెన్షన్ గురవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి. వాతావరణం బయట ప్రపంచంలో వాతావరణం ప్రశాంతంగా ఎప్పుడు ఉండదు. ఎలాంటి వాతావరణం ఉన్నా కూడా నీ హృదయంలో ప్రశాంతత కనుక ఉంటే నువ్వు శాంతిని, ఆనందాన్ని అనుభవించగలుగుతావు. రామచంద్ర మిషన్ మనకు ప్రత్యేకించి ఇస్తున్నది ఏమిటంటే నీ హృదయంలో ఉండే ఆనందాన్ని నువ్వు ఎలా పొందాలో తెలియజేస్తూ ఉంది. నువ్వు నిరంతరము నువ్వు శాంతిగా ఉంటూ నీ కుటుంబ సభ్యులు నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఈ సమాజంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరినీ శాంతిగా ఉండేలా చేయటం ఎట్లాగో అనేది ఈ ధ్యానం ద్వారా మనం తెలుసుకుంటాము. రామచంద్ర మిషన్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అందరూ శాంతియుతమైన వాతావరణంలో జీవించాలి. రెండు, నేనేమిటో నా యొక్క మూలమేమిటో అనే విషయాన్ని తెలుసుకుంటూ జీవించాలి.
అయితే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు ఎక్కడ కూడా ఒక దేవుడి విగ్రహం కానీ ఒక దేవుడి ఫోటో కానీ కనపడలేదు. ఏంటి కారణం?
వ్యక్తిగత శాంతి ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయితే తను శాంతిగా ఆనందంగా ఉంటాడో ఆ వ్యక్తి తన ఇంట్లో శాంతిని స్థాపిస్తాడు, సమాజంలో శాంతిని స్థాపిస్తాడు, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అయినా నెలకొల్పగలుగుతాడు అనమాట. సో ప్రధానమైన మోటివ్ ఏంటంటే ముందు సమాజం శాంతిగా ఉండాలి. శాంతిగా ఉన్నటువంటి సమాజం మాత్రమే అది ప్రగతి పదంలో వెళ్ళగలుగుతుందండి. మానవాళి మొత్తంలో ఒక చైతన్యం తీసుకురావాలి, అంతటా శాంతిని స్థాపించాలనే ఉద్దేశంతో శ్రీ రామచంద్ర మిషన్ని గురువులు బాబూజీ మహారాజ్ గారు స్థాపించారు.
ఈ రామచంద్ర మిషన్లో ఉదయం ప్రాతకాలం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
మనం శ్రీ రామచంద్ర మిషన్లో ప్రతిరోజు ఉదయం 6:30 నుంచి ఒక గంట సేపు ధ్యానం జరుగుతుందండి. డైలీ ధ్యాన కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు ఆ ధ్యాన కేంద్రం అని పెద్దది ఉంది కదా, దాంట్లో చేస్తారు.
ఆ ధ్యాన కేంద్రంలో చేస్తారండి.
అక్కడ ఎంతమంది పడతారు సార్ సుమారు?
ప్రతిరోజు ఆ ధ్యాన కేంద్రంలో సుమారు 2000 మంది పడతారండి. 2000 మంది కెపాసిటీ ఉంది. రోజు వచ్చే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుందండి. బట్ ఆదివారం పూట మాత్రం మనకు ఒక 400 అటు కాస్త అటు ఇటుగా 400 దాకా మనకి వస్తారండి. 450 కూడా టచ్ అయింది మాకు. 400 అరౌండ్ 400 మనకి
అంటే 2000 మంది మటుకు
2000 మందికి మనకు అకామిడేషన్ ఉంది. 2000 మందిని మనం ధ్యాన కేంద్రంలో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు మంచి వాతావరణంలో.
ధ్యాన కేంద్రం పెట్టుకోవచ్చు.
సాయంత్రం పూట కూడా బుధవారం సాయంత్రం, ఆదివారం సాయంత్రం కూడా సత్సంగాలు జరుగుతాయండి. అంటే గ్రూప్ మెడిటేషన్ మనం సత్సంగం అని చెప్పని అంటాం అనమాట. ఇది జరుగుతుంది. అలాగే కాకుండా ప్రతి ఆదివారం కూడా ఫుల్ డే కార్యక్రమం అనే పేరుతోటి ఇక్కడ ఉండేటువంటి ప్రిసెప్టర్లు, ఇక్కడ ఉండేటువంటి చదువుకునే ఉపాధ్యాయులు వీళ్ళంతా ఉన్నారు మనకి అభ్యాసులుగా. వాళ్ళంతా కూడా అక్కడ వచ్చినటువంటి అభ్యాసులకి ఈ 300-400 మంది ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తారు. అంటే ఏదైనా కానీ ఆ వచ్చినటువంటి వాళ్ళకి భగవంతుడి పట్ల ఒక అవగాహన కల్పించాలి. అది
ఇక్కడ 3.5 ఎకరాల్లో మనం పరిశీలన చేసినప్పుడు కొన్ని రకాలైన మొక్కలు కూడా, అంటే ఆర్గానిక్కి సంబంధించినటువంటి కూడా మీరు డెవలప్ చేస్తున్న అవి కూడా కనిపిస్తున్నాయి. అవి ఏమిటి కారణం?
మనం ఎంతగా మొక్కను పెంచగలిగితే అంతగా మన ప్రపంచంలో పర్యావరణ కాలుష్యాన్ని మనం తొలగించగలుగుతాం, అంత ఆక్సిజన్ లెవెల్ని మనం పెంచగలుగుతాము. ప్రతి వ్యక్తి కూడా మీ ఇంటి మీద ఒక మొక్కను నాటండి, ఆశ్రమంలో ఒక మొక్కను నాటండి అన్నాడు. సో మొక్క అనేది మన యొక్క జీవితానికి ప్రాణాధారం మొక్కే కదా, ఆక్సిజన్ ఇచ్చేది అదే కదండి. సో మొక్కలు మనం పెంచాలి. అందువల్ల ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ అన్ని రకాల మొక్కలు పెంచుతున్నామండి.
అప్పుడు మనకి అనేక రకాలైనటువంటి ఆశ్రమాలు, అనేక రకాలైనటువంటి కేంద్రాలు, అనేక రకాలైనటువంటి భక్తి కేంద్రాలు కూడా ఉన్నాయి. మీరు కొంతమందిని ఇంకా ఇప్పుడు ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా రామచంద్ర మిషన్కి రావాలనుకునే వాళ్ళని కొంతమందిని ఆహ్వానిస్తారు. ఆ ఆహ్వానిస్తే ఎందుకని ఆహ్వానిస్తారు ఇక్కడికి?
ఈ ప్రశ్న బాబూజీ మహారాజ్ గారిని డెన్మార్క్ వెళ్ళినప్పుడు అక్కడ అభ్యాసులు కొంతమంది ఒక ప్రెస్ రిపోర్టర్ అడిగారు, మీరు అడిగినట్టుగానే. ఆయన ఏమన్నారంటే, నేను అనంతాన్ని నుంచి వచ్చాను, నేను పొందే ఆనందాన్ని కూడా అనంతంగా పంచాలనుకుంటున్నాను అన్నారు. సో సచ్చిదానందం అని చెప్పి మనం ఆత్మను అంటున్నాము, పరమాత్మను అంటూ ఉన్నాము. ఆ సచ్చిదానంద స్వరూపాన్ని పొందాలని అందరూ అది పొందినప్పుడు శాంతి ఈజీగా వస్తుంది. శాంతి అనేది it is a gift and by product. నిజంగా ఆనందం అనేది నిజమైనటువంటి ప్రోడక్ట్, నిజమైన రిజల్ట్. దాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. ఆత్మానందంలో ప్రతి వ్యక్తి ఓలాడాలి. ఒక వ్యక్తిని మనం ఒక ఆధ్యాత్మికంగా ధ్యానిగా తయారు చేస్తే నిజమైనటువంటి ప్రపంచాన్ని, శాంతియుతమైన ప్రపంచాన్ని, దైవికమైనటువంటి ప్రపంచాన్ని మనం తయారు చేయగలుగుతాం. ఆ ఉద్దేశంతో రామచంద్ర మిషన్ని ఇక్కడ మేము ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. వీటన్నిటికీ మూలం ఏంటంటే మా గురుదేవులు దాజీ మహారాజు వారు. ఆయన ఇచ్చేటువంటి అనుగ్రహం కావచ్చు, ఆ అనుగ్రహాన్ని అందరూ పొందాలనేటువంటి ధ్యేయం కూడా మేము అనుకుంటున్నామండి. దాన్ని 100 మందికైనా ఇస్తాడు, కోటి మందికైనా ఇస్తాడు. ఎక్కువ మంది మనం ఎందుకు తీసుకురాకూడదు ఇక్కడికి? ఎక్కువ మందికి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి ఎక్కువ మందిని ఆహ్వానిస్తూ ఉంటామండి.
ఇక్కడికి చాలామంది మెడిటేషన్ కోసం వస్తుంటారు. చాలామంది ఈ రామచంద్ర మిషన్కి ఆకర్షితులై వచ్చేవాళ్ళని చాలామంది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళల్లో ఎలాంటి మార్పు వచ్చిందని మీరు గమనించారు?
వాళ్ళు అంటే వాళ్ళకి ఉన్న మానసిక అశాంతి పరిస్థితుల్లోంచి శాంతి పరిస్థితుల్లోకి వస్తారండి. మానసికంగా వాళ్ళు టెన్షన్స్ ఉన్నారనుకోండి, చాలామంది ఉదయాన్నే వస్తారండి. లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళ సమాజంలో సమస్యలు లేని వాళ్ళు లేరు. ఆరోగ్య సమస్య, పిల్లల సమస్య, లేకపోతే ఆర్థిక సమస్యలు, రకరకాల సమస్యలు ఉన్నాయండి. ఇలాంటి సమస్యలు వచ్చి ప్రశాంతంగా ఒక గంట సేపు మానసికంగా ధ్యానం చేసుకుంటే చాలా ప్రశాంతత పొందుతున్నట్టు కనపడుతున్నారు. వాళ్ళు చెబుతున్నారు కూడా ప్రాక్టికల్గా. లేకపోతే ఎందుకు వస్తారని రారు కదా. ఉదయాన్నే 6:30 లేచిపోయి ఇక్కడికి రావాలంటే దేనికి వస్తారు? రారు కదా. వాళ్ళకి ఏదో ప్రయోజనం కలిగితేనే ఇక్కడికి వస్తారన్నమాట. ప్రయోజనం అంటే మానసిక ప్రయోజనం, ఆర్థిక ప్రయోజనం కాదు. ఇక్కడికి వచ్చి అలాంటి ఆర్థిక ప్రయోజనం ఉండదండి. ఇక్కడికి వచ్చి చేసే వాళ్ళందరూ కూడా వాలంటీర్గా సర్వీస్ చేసేవాళ్ళు. మా వాళ్ళు ఏకుజాను 3 గంటలకు వస్తారండి కిచెన్కి, వాలంటీర్స్ పాపం ఆడవాళ్ళు. మళ్ళీ వీళ్ళు సాయంత్రం 5:30 దాకా 7 గంటల దాకా కూడా ఇక్కడ వంటశాలలో ఉండి చేస్తారు. మరి ఎందుకంటే దానివల్ల ఆనందం ఉంటుంది వాళ్ళకి. ఊరికి మనం సర్వీస్ చేసిన నుండి ఆనందం పొందడం కోసం వాళ్ళు వస్తున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేదనమాట. అది
ఇంకా ఆకర్షితులై వచ్చే వాళ్ళకి మీరు ఎలాంటి ఆహ్వానం పలుకుతారు?
బ్రహ్మాండంగా ఆహ్వానం పలుకుతాం సార్. ఇక్కడికి వచ్చే వాళ్ళని మేము ఆహ్వానిస్తాము. మీకు తెలిసిందే, రీసెంట్గా మన మారెల్లి వెంకటేశ్వరుని, అంగసాల రంగారావు గారిని తీసుకొచ్చింది నేనే. ఇక్కడికి తీసుకొచ్చి చూపించిన తర్వాత వాళ్ళిద్దరూ దీని పట్ల అట్రాక్ట్ అయ్యి రోజు రావటం మొదలుపెట్టారు. బై బ్యాడ్ లక్ ఈరోజు పాపం ఆయనకి అది చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. ఆయన కేవలం నాగుండానే వచ్చాడు ఇక్కడికి, ఆయన కానీ మారెల్లి వెంకటేశ్వరులు కానీ. అట్లా నేను కనపడే ప్రతి వాళ్ళు చెబుతాను మన ఆశ్రమాన్ని గురించి, ఒకసారి వచ్చి చూడమని చెబుతాను. మీరు ధ్యానం చేసిన చేయకపోయినా మా చెట్ల కింద కూర్చున్నా కూడా హ్యాపీగా, పొల్యూషన్ ఎలాంటి గాలి లేదు కదా, దుమ్ము లేదు కదా. మీరు బయట ఎక్కడ కూర్చున్నా కూడా విపరీతమైన దుమ్ము. ఇక్కడ ఏ కూర్చొని వచ్చి కాసేపు కూర్చున్నా కూడా చాలా అనమాట ఆరోగ్యంగా ఉంటుంది.
అదండి బ్రహ్మానంద చౌదరి గారు మనకు చెబుతున్నటువంటి అంశం. ఏ సమస్య ఉన్నా సరే ఇక్కడ మెడిటేషన్ ద్వారా మనం పరిష్కారం పొందవచ్చు. ఒక మానసిక ప్రశాంతత మనం పొందాలనుకుంటే మనం మీ ఆశ్రమాన్ని కనుక, రామచంద్ర మిషన్ కనుక మీరు వచ్చినట్లయితే ఇక్కడ మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక చెట్టు, ప్రతి ఒక్క మొక్క కూడా ఒక ఋషిలాగా మనల్ని ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. ఇక్కడ ఈ చెట్టు కింద కూర్చున్నా చాలు మనకి మెడిటేషన్ చేసినంత భావన కలుగుతుంది. మీరందరూ కూడా సభ్యులుగా చేరి మీలో ఉన్నటువంటి అశాంతులు కానీ ఏవైనా సమస్యలు కానీ ఉంటే ఇక్కడ మెడిటేషన్ ద్వారా, ఇక్కడ చెప్పేటటువంటి భక్తి విషయాల ద్వారా మీ జీవితాన్ని కూడా మార్పు చేసుకోవచ్చు అని చెప్పి వారు బ్రహ్మానంద చౌదరి గారు చెప్తున్నారు. కెమెరామెన్ బాబుతోటి పొన్నూరు శ్రీనివాస్, SATYA NEWS, Ongole.